లాంగ్ తోని డిజైన్ కూడా బార్డర్ లో చూసుకోవచ్చు. ఫుల్ మంచి డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న. డార్క్ కలర్ తో వచ్చింది అన్న. నెక్ పైన కూడా డిజైన్ తోని ఫుల్ డిజైన్ తో అన్న.
ఉంది అన్న.
క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది అన్న.
చాలా మంచి మంచి ఐటమ్ ఉంది అన్న.
ఇక్కడ కూడా చూసుకోవచ్చు అన్న. ఫుల్ డిజైన్ తోని చాలా మంచి అయితే.
డిజైన్ కూడా
Welcome to Offer Bazar. ఈ రోజు అయితే మేము ముందుకి పట్టు ఫ్రాక్ ల పార్టీ వేర్లు అయితే తీసుకొని వచ్చిన. మంచి మంచి డిజైన్స్ తో మంచి మంచి కలర్స్ తో అయితే మేము ముందుకు తీసుకొని వచ్చిన. మంచి ఆఫర్ రేట్స్ తో అయితే తీసుకొని వచ్చిన. కిడ్స్ వేర్లు అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. 16, 18, 20 సైజులు అయితే మంచి ఆఫర్ తోని లిమిటెడ్ ఆఫర్ అయితే ఉంటే జల్దీ జల్దీ విజిట్ కండి. చలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. చూసుకోవచ్చు, క్రాప్ టాప్లు అయితే తీసుకొని వచ్చినా చూసుకోవచ్చు. చాలా మంచి అయితే మంచి డిజైన్తో అయితే ముందుకు తీసుకొని వచ్చిన. సరే ఓపెన్ చేసి అయితే చూపిస్తా చూసుకోండి. చాలా ఫుల్ డిజైన్తో బార్డర్లో కూడా చూసుకోవచ్చు, గేరా కూడా చూసుకోవచ్చు. చాలా లాంగ్ తోనే డిజైన్ కూడా బార్డర్లో చూసుకోవచ్చు. ఫుల్ మంచి డిజైన్తో అయితే వచ్చింది చూసుకోవచ్చు.
చాలా మంచి ఉంది అంట ఐటమ్ అన్న.
అవన్న చాలా మంచిగా ఉంటుంది. క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు అన్న మీరు. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది అన్న. ఇది అన్న దీనికి అవునా అన్న దుపట్టా కూడా వస్తుంది.
క్వాలిటీ కూడా మంచి ఉంది అన్న. దుపట్టా వస్తుంది అన్న.
కలర్ఫుల్ తో అయితే వస్తుంది అన్న చూసుకోవచ్చు.
చాలా మంచి ఐటమ్ ఉంది అన్న.
అన్న క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది అన్న. ఇది అయితే చిన్నపిల్లల వాళ్ళకి అన్న 16, 18, 20 అన్న.
ఇది ఏమేం సైజ్ ఉంది అన్న? మూడు సైజ్ వస్తుంది.
అన్న 1 to 3 years వాళ్ళకి అన్న.
సింగిల్ పీస్ వస్తుంది అన్న.
సింగిల్ పీస్ రాదన్న మనకు అక్కడ. హోల్సేల్ అన్న, సెట్ వైజ్ బండల్ వైజ్ అయితే దొరుకుతా అన్న మనకు.
అన్న దీనిలో కలర్స్ ఎంత ఉంది అన్న?
అన్న ఇలా కలర్స్ వచ్చేసి 3 to 4 colours అయితే ఉంటాయి అన్న చూసుకోవచ్చు.
3 2 కలర్స్ ఉంది అన్న.
అన్న 3 to 4 colours అన్న.
చాలా మంచి కలర్స్ ఉంది అన్న.
అన్న కలర్స్ కూడా చాలా అన్న.
అన్న దీని ప్రైస్ ఏమి అన్న?
దీని ప్రైస్ ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫర్ రేట్ అన్న ఏం 175 అన్న.
అన్న ఆఫర్ బదులు ఆఫర్ ఉంటుంది అన్న. ఓన్లీ 175 రూపీస్ అన్న. అన్న 175 రూపీస్ అన్న.
చాలా తక్కువ రేట్ ఉంది అన్న.
అన్న ఈ ఆఫర్ అనేది లిమిటెడ్ ఉంటుంది అన్న. జల్దీ జల్దీ విజిట్ కావాలన్న. ఇవే ఫ్రాక్ అయితే చూసుకోవచ్చు అన్న. మంచి ఫుల్ డిజైన్ తోని డార్క్ షైనింగ్ తోని అవుతుంది అన్న.
ఆహా, మంచి ఐటమ్ ఉంది అన్న.
ఫుల్ కలర్ అవన్న కలర్ కూడా చూసుకోవచ్చు అన్న.
ఇది
డార్క్ కలర్ తో వచ్చింది అన్న. నెక్ పైన కూడా డిజైన్ తోని ఫుల్ డిజైన్ తో అయితే వచ్చిందన్న. చాలా మంచిగా ఉందన్న. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తుంది అన్న.
చాలా మంచి ఐటమ్ ఉంది అన్న. జిప్ కూడా వస్తుంది అన్న.
అవన్న వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తుంది అన్న.
అన్న దీనిలో కలర్స్ ఏమి ఉంది అన్న?
అన్న ఇది సింగిల్ షార్ట్ కలర్ అన్న. ఓన్లీ ఒకటే కలర్ ఉంటుంది అన్న.
ఒకటి కలర్ ఉంది,
అవన్న ఒకటే కలర్ 3 పీసెస్ అయితే ఉంటాయి అన్న.
బండల్ వస్తుంది
అన్న ఒక బండల్లో 3 పీసెస్ అయితే ఉంటాయి. 16, 18, 20 సైజ్ అన్న.
అన్న. దీని ప్రైస్ ఏముంది అన్న?
అన్న దీని ప్రైస్ ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఏం రేట్ ఉంది అన్న ఆఫర్లో?
ఓన్లీ 120 రూపీస్ అన్న.
120 రూపీస్ అన్న.
అవు అన్న 120 రూపీస్ మాత్రమే అన్న ఆఫర్ రేట్.
చాలా మంచి ఐటమ్ ఉంది అన్న 120 రూపీస్లో.
అవు అన్న చాలా మంచిగా ఉంటా అన్న. ఏడ దొరకా అన్న మన Offer Bazar అన్న.
stitching లేవు అన్న 120లో.
మనకి ఏడ దొరకా అన్న, ఓన్లీ మన ఆఫర్ బజార్లోనే దొరుకుతా అన్న. మన సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ రేట్లు నడుస్తున్నాయి అన్న.
చాలా మంచి ఐటమ్ ఉంది అన్న.
ఇదైతే క్యాట్లాగ్ పీస్ ఉందన్న. ఒకసారి క్యాట్లాగ్ చూసుకోవచ్చు. సేమ్ యాజ్ it is ఇట్లనే వస్తా అన్న. క్యాట్లాగ్ అయితే ఎట్లా కనిపిస్తుందో అట్లనే వస్తా అన్న.
చాలా అన్న మంచి ఐటమ్ ఉంది అన్న.
ఒకసారి పీస్ ఓపెన్ చేసి చూపిస్తా.
ఇది కూడా
అవా అన్న ఒకసారి పీస్ చూసుకున్నాను, ఓపెన్ చేసి అయితే చూపిస్తా. చాలా మంచిగా ఉంటా అన్న.
మంచి ఐటమ్ ఉంది అన్న. ఇది కూడా బ్రోచ్
ఇక అన్న ఇక్కడ ఫ్లవర్ కూడా వస్తా అన్న. ఫ్లవర్ తోని ఫుల్ డిజైన్ తోనైతే వస్తా అన్న. బార్డర్ లో కూడా డిజైన్ తోని వస్తా అన్న. చాలా మంచిగా ఉంటా అన్న. బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉంటా అన్న. Same back and front same design తోనైతే ఉంటా అన్న.
same design ఉంది అన్న.
క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది అన్న.
చాలా మంచి మంచి క్వాలిటీ ఉంది అన్న. ప్రీమియం ఉంది. దీనిలో కలర్స్ ఏమేమి ఉంది అన్న?
అన్న ఇలా కలర్స్ ఓన్లీ సింగిల్ కలర్ ఉందన్న.
ఇది కూడా సింగిల్ కలర్ ఉంది అన్న.
అవు అన్న ఇది కూడా సింగిల్ కలర్ ఉందన్న.
చాలా మంచిగా ఉంది అన్న. దీని ప్రైస్ ఏముంది అన్న?
అన్న దీని ప్రైస్ ఓన్లీ ఆఫర్ రేట్ అన్న 110 రూపీస్ మాత్రమే అన్న.
110 రూపీస్.
అవు అన్న ఓన్లీ 110 రూపీస్ అన్న.
చాలా ఆఫర్ ప్రైజెస్ ఉంది అన్న.
మన ఆఫర్ బజార్లో ఆఫర్లు ఉంటాయి అన్న. ఓన్లీ 110 రూపీస్ మాత్రమే అన్న.
ఈ సైజ్ ఎన్ని ఇయర్స్కి వస్తుంది అన్న?
అన్న ఇది 1 to 3 years, 1 2 3 years వాళ్ళకి వస్తా అన్న.
1 2 3 ఇయర్స్ దాకా వస్తుంది.
అన్న 1 to 3 years వాళ్ళకి వస్తే 16, 18, 20 సైజ్ అన్న. అన్న ఇదైతే కలర్లు అయితే చూసుకున్నా అన్న. ఫస్ట్ కలర్లు చూసుకోవాలి, ఏం అనిపిస్తుంది తెలుసా అన్న.
ఆహా ఆహా ఐటమ్, ఆహా కలర్స్ ఉంది అన్న.
ఫుల్ డార్క్ కలర్ తోనే వస్తా అన్న. ఇగో క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు అన్న. సేమ్ డిజైన్ సేమ్ యాజ్ ఇట్లనే వస్తా అన్న. సో ఓపెన్ చేసి అయితే చూపిస్తా అన్న, మీకు చూసుకోవచ్చు.
వావ్,
ఫుల్ కలర్ తో ఫుల్ డార్క్ కాంబినేషన్ తోనైతే వస్తా అన్న, చూసుకోవచ్చు. ఫుల్ డిజైన్ తో వస్తాయి.
చాలా మంచి మంచి ఐటమ్ ఉంది అన్న.
ఇక్కడ కూడా చూసుకోవచ్చు అన్న, ఫుల్ డిజైన్ తో చాలా మంచిగా అయితే అనిపిస్తా అన్న.
డిజైన్ కూడా మంచి ఉంది అన్న.
అన్న నెక్ పైన కూడా డిజైన్ వస్తాయి, వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తా అన్న.
జిప్ కూడా వస్తుంది.
అన్న దీని కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి అన్న, చూసుకోవచ్చు అన్న.
ఏమేం కలర్స్ ఉంది అన్న?
ఇలా 3 కలర్స్ అయితే ఉన్నాయి అన్న. 3 కలర్స్ 3 సైజెస్ అయితే ఉంటాయి అన్న.
దీనిలో ఏమేం సైజెస్ ఉంది అన్న?
సేమ్ సైజ్ అన్న, ఇందాక ఏమేం సైజులు ఉన్నాయి అవే సైజులు ఉంటాయి అన్న. 16, 18, 20.
16, 18, 20 మూడు సైజే వస్తుంది
అవు అన్న 16, అవు అన్న 1 to 3 years వాళ్ళకన్నా సేమ్ సైజ్ సేమ్ ఉంటాయి అన్న.
అన్న. దీనిలో ఏం ప్రైస్ ఉంది అన్న?
అన్న దీనిలో ప్రైస్ ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫర్ రేట్ అన్న
అవు అన్న ఓన్లీ ఆఫర్ రేట్ 150 రూపీస్ మాత్రమే అన్న.
150 రూపీస్ అన్న.
అవు అన్న 150 రూపీస్ మాత్రమే. ఇక ఇది కూడా చూసుకోవచ్చు అన్న. ఇంకో డిజైన్ అయితే వచ్చింది అన్న, చూసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది అన్న. గేరా కూడా ఉంటుంది, చాలా లాంగ్ గేరాతో ఉంటుంది అన్న. నెక్ పైన డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉంటుంది అన్న.
అన్న
ఇక్కడ కూడా డిజైన్ చూసుకోవచ్చు అన్న. ఫ్లవర్స్ టైప్ అయితే చాలా మంచిగా ఉంటుంది అన్న.
బనారస్ బాడీ ఉంది అన్న ఇది.
అవు అన్న బనారస్ బాడీలో అయితే వస్తా అన్న, చాలా మంచిగా ఉంటుంది అన్న.
దీనిలో ఏమేం కలర్స్ ఉంది అన్న?
అన్న ఇలా కలర్స్ సేమ్ అన్న, 3 to 4 colours అయితే దొరుకుతాయి అన్న మనకి.
3 to 4 4 colour వస్తుంది.
అవు అన్న 3 to 4 colours దొరుకుతాయి అన్న. అవు అన్న చాలా మంచిగా ఉంటా అన్న. ఓన్లీ రీజనబుల్ ప్రైస్ అన్న, ఓన్లీ ఆఫర్ రేట్ నడుస్తుంది అన్న మన కాడ. జల్దీ జల్దీ విజిట్ కన్నా అన్న, ఓన్లీ మన ఆఫర్ బజార్లోనే ఉంటా అన్న.
దీనిలో ప్రైస్ ఏముంది అన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 120 రూపీస్ మాత్రమే అన్న.
120 రూపీస్ అన్న.
అవు అన్న 120 రూపీస్ అన్న.
అన్న
అన్న ఈ ఆఫర్ అనేది లిమిటెడ్ ఉందన్న, జల్దీ జల్దీ విజిట్ అయ్యి మీరు స్టాక్ అనేది తీసుకోండి అన్న.
అన్న ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది అన్న.
అన్న మన కాడ all over India transport facilities కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న మన కాడ.
ఆల్ ఓవర్ ఇండియా ఉంది అన్న.
అన్న ఆల్ ఓవర్ ఇండియా ఉందన్న. అన్న చూసుకోవచ్చు, 2 కలర్ చార్ట్ అవుతుంది అన్న, చాలా మంచిగా ఉందన్న.
2 కలర్స్ ఉంది అన్న.
అవు అన్న 2 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఏమని ఉంటా అన్న, మస్తు కనిపిస్తా అన్న పీస్ అయితే.
మస్తు ఉంది అన్న.
అవ అన్న డిజైన్ కూడా వస్తుంది, గేరా కూడా చూసుకోవచ్చు అన్న, చాలా లాంగ్ తో ఉంటా అన్న. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీ ఉంటా అన్న.
చాలా మంచి క్వాలిటీ ఉంది అన్న.
అవన్న ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటా అన్న, చాలా మంచిగా ఉంటుంది. డిజైన్ కూడా నెక్ పైన చూసుకోవచ్చు అన్న, ఫుల్ డిజైన్ తోనైతే వచ్చింది అన్న నెక్ పైన.
2 కలర్స్ ఉంది అన్న. దీనిలో ఏం ప్రైస్ ఉంది అన్న?
అవన్న 2 కలర్స్ ఉందన్న.
ఇది ఆఫర్ రేట్ ఉంది అన్న.
అన్న ఇది ఓన్లీ ఆఫర్ రేట్ అన్న. అవన్న ఓన్లీ 250 రూపీస్ అన్న.
250 రూపీస్ అన్న.
అవన్న 250 రూపీస్ అన్న. మేము మీరు ఒకటి కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్న, మేము వీడియోలో ఏదైతే పెడుతున్నామో ఏ పీస్కి అయితే ఏ రేట్ అయితే పెడుతున్నామో దానికి అదే రేట్ ఉంటుందా అన్న. ఏదైతే సైజ్ చూపించినానో దానికి అదే రేట్ ఉంటుందా అన్న. వీడియోలో ఏ సైజ్ అయితే చూపించినో దానికి అదే రేట్ ఉంటుంది. మీకు ఇంకా ఎక్కువ పెద్ద సైజ్ కావాలంటే దానికి రేట్ అలాగ ఉంటుంది అన్న.
అదే రేట్ ఉంది అన్న. వేరే రేట్ ఉంది అన్న.
అన్న వేరే రేట్ ఉంటుంది, పెద్ద సైజ్కి వేరే రేట్ ఉంటుంది అన్న.
ఓకే అన్న. అన్న వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది అన్న.
అన్న మన కాడ ఈ వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న. మీ ఫోటోలు అయితే సెండ్ చేయమన్నా, మీరు వీడియో వచ్చి స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్కి స్క్రీన్ పైన నెంబర్ ఏది కనిపించేదానికి మీరు వాట్సాప్ చేస్తే మీ ఆర్డర్ అయితే బుక్ అయిపోతా అన్న. మన అక్కడ వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందన్న. అక్కడ ఆన్లైన్ ఆర్డర్ కూడా అవైలబుల్ ఉందన్న. ఇది చూసుకోవచ్చు అన్న. ఇంకోటి ఫుల్ డిజైన్ తోనైతే తీసుకొని వచ్చిన అన్న, చాలా మంచి డిజైన్ తోనైతే తీసుకొచ్చిన. బార్డర్ లో కూడా ఫుల్ డిజైన్ తోనైతే ఉందన్న.
ఓ
నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, బాడీ పైన కూడా అవన్న ఫుల్ డిజైన్ తోనైతే ఉందన్న.
చాలా మంచి ఐటమ్ ఉంది అన్న.
చాలా మంచిగా ఉంటా అన్న. ఇంకా అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తా అవన్న, జిప్ కూడా వస్తా అన్న.
జిప్ కూడా ఉంది అన్న.
చాలా ప్రీమియం క్వాలిటీతోనైతే ఉందన్న, చాలా మంచిగా ఉందన్న.
చాలా మంచి క్వాలిటీ ఉంది అన్న.
అవన్న క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న, చాలా మంచిగా అవుతుంది అన్న.
అన్న దీనిలో కలర్స్ ఏమేమి ఉంది అన్న?
అన్న ఇలా కలర్స్ 3 to 4 colours అయితే వస్తాయి అన్న. కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, షాన్దార్ కలర్స్ అయితే ఉంటాయి అన్న, చాలా మంచిగా ఉంటాయి.
చాలా మంచి కలర్స్ ఉంది అన్న.
3 కలర్స్ అయితే వస్తాయి అన్న, చాలా మంచి కలర్స్ అయితే వస్తాయి అన్న.
చాలా మంచి కలర్స్ ఉంది అన్న. దీనిలో
వీడియో
అన్న, దీనిలో ప్రైస్ ఏముంది అన్న?
అన్న దీని ప్రైస్ ఓన్లీ ఆఫర్ రేట్ ఉందన్న.
ఏం ప్రైస్ ఉంది అన్న ఆఫర్లో?
ఓన్లీ 250 రూపీస్ అన్న.
250 రూపీస్ అన్న.
అవు అన్న, 250 రూపీస్ అన్న. ఓన్లీ మన ఆఫర్ బజార్లో దొరుకుతా అన్న, ఏడా కూడా దొరకవు, ఓన్లీ మన ఆఫర్ బజార్లో దొరుకుతా అన్న.
ఓకే అన్న.
మన షాప్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లో అయితే లొకేటెడ్ ఉందన్న. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే షాదాబ్ హోటల్ ఉంటా అన్న. షాదాబ్ హోటల్ నుంచి కొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ పంప్ అయితే ఉంటా అన్న. దానికి ఆపోజిట్ గల్లీలోనే కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ లో కాంప్లెక్స్ అయితే ఉంటా అన్న. దాంట్లో థర్డ్ ఫ్లోర్ లో వస్తే మన NST traders అయితే ఉంటా అన్న. సింగిల్ పీస్ వాళ్ళ కోసం అయితే కాదన్న, మన హోల్సేల్ షాప్ అన్న. సెట్ వైజ్ బండల్ వైజ్ అయితే ఉంటాయి. సింగిల్ పీస్ వాళ్ళు అయితే కాల్ కూడా చేయకండి, విజిట్ కూడా కాకండి అన్న. మన హోల్సేల్ షాప్ అన్న ఓన్లీ. చలో రైట్, మీ ముందుకు ఇంకో మంచి ఆఫర్లతో మంచి డిజైన్లతో అయితే మేము ముందుకు వస్తాం.